మేము ఎంత ఎన్ని సంవత్సరాల నుంచి ఇష్టపడి పెళ్లి చేసుకున్నామో మాకు తెలుసు. వాళ్ళ దోస్తులకి ఎవరిని అడిగినా చెప్తారు, మేము ఎన్ని సంవత్సరాల నుంచి ఇష్టపడి మేము ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నాము. నేనంటే నాకు ఎంత ప్రాణము, నన్ను విడిచిపెట్టి ఏ ఐదు నిమిషాలు కూడా ఎక్కడ పోలేదు ఆయన. ఐదు ఐదు నిమిషాలకి నాతో ఫోన్లో మాట్లాడి నాతో నేను నేను ఉన్నానే నేను ఉన్నానే అని నాకు ధైర్యం చెప్పినాడు. ఇప్పుడు నాకు లేకుండా పోయింది ఇక్కడ. ఇప్పుడు ఎవరికి ఏం జరుగుతలేదు. నా ముగ్గురు పిల్లలు అన్యాయం అయిపోతుర్రు. నా ముగ్గురు పిల్లలకి న్యాయం చేస్తలేరు. ఇప్పుడు ఇప్పుడు ఇంత మంది మీడియాలు వచ్చిర్రు, ఇంత మంది అందరూ పాటలు పాడుకుంటా ఎన్నో చప్పట్లు కొట్టుకుంటా నా భర్తను తీసుకుపోతుర్రు. ఇప్పుడు తీసుకుపోయి కాల్ చేస్తారు, వెళ్ళిపోతారు అందరు. ఎవరింటికి వాళ్ళు పోతారు, ఎవరు మాట్లాడరు. మళ్ళా రేపటి రోజు ఎవరు కనిపించరు. నా భర్త దగ్గరికి వచ్చి మాట్లాడేటోళ్ళు ఎవరు రారు, ఎవరు లీడర్లు రారు, ఎవరు రారు. నా భర్తకి నాకు న్యాయం జరిపియరు ఇప్పుడు. లేకపోతే నా భర్తతోని నన్ను కూడా తీసుకుపోండ్రి. ఇక్కడ నా భర్తతోని నన్ను తీసుకుపోవాలనుకోండి, ఏదైనా చెయ్యుండ్రి, లేదా నా పిల్లలకి నాకు న్యాయం చెయ్యుర్రి. నాకు అది కావాలి ఇప్పుడు.
చెప్పురన్నా, న్యాయం చేస్తారా?
చేస్తారా మీరు?
బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ఎవరు ఎవరున్నారు?
అన్నా?
బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు
ప్రభుత్వాలకు అతీతంగా ప్రభుత్వాలకు అతీతంగా మీరు న్యాయం చేయాలి.
ఇవరి దాకా వచ్చినట్టు కాదు మీరు, ఇవరి దాకా వచ్చినట్టు కాదు. ఇప్పుడు చెప్పుర్రి.
ప్రభుత్వాలకు అతీతంగా మీరు న్యాయం చేయాలి అన్న. మీరు జేఏసీ నాయకులు, మీరు జేఏసీ నాయకులు వచ్చారు, బీసీ నాయకులు వచ్చారు.
Eshwara Chary పిల్లలను ముగ్గురు నేను ఉదయం ఏడు గంటల నుంచి చూస్తున్నా. ఆ ముగ్గురు చిన్న పిల్లలకు ఒక్కొక్కరి పేరు మీద
శంకర్ సార్ యాభై వాళ్ళు డిపా ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తా అన్నారు.
ఒక్కొక్కరి పేరు మీద ఇరవై ఐదు వేల రూపాయలు ఫిక్స్ చేస్తున్నా. రుద్రశంకర్ కొమురం భీం స్మారక సమితి, తెలంగాణ ఉద్యమకారులు, గల్ఫ్ తెలంగాణ వెల్ఫేర్ అసోసియేషన్.
నాకు ఎక్కడి నుంచి నాకు గవర్నమెంట్ నుంచి సాయం కావాలి.
తమ్ముడు తెలుసు, అవసరం లేదు.
నాకు గవర్నమెంట్
చెప్పు చెప్పు.
ఆమె మాట
ఆదుకోవాలి, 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 ఆదుకోవాలి.
మహేష్ మహేష్ తీస్తున్నావుగా అన్న, ఆగురా, ఆమె మాట్లాడుతుంది.
అక్కడ ఏదో Teenmaar Mallanna మాకు సహాయం చేస్తాడు, బీసీల గురించి పోరాడతాడని చెప్పి మేము రమ్మని చెప్పి మేము Teenmaar Mallanna రమ్మండి, ఆయన ఆత్మకి శాంతి ఉంటుందని ఇక్కడికి రమ్మని మేము కోరుకుంటే Teenmaar Mallanna కూడా రానియకుండా అక్కడ ఆపేసినారు పోలీసులు అందరూ ఆపేసినారంట.
మంది కలిపి ఆపేసిరంట అక్కడ. ఇప్పుడు నా భర్త ఆయనకి ఆత్మశాంతి కూడా లేకుండా చేసిర్రు. ఇంతమంది కలిపి నా భర్తకి ఆత్మశాంతి లేకుండా చేసేసిర్రు ఇక్కడ. ఆయన ఆయన దగ్గరికి పోయి ఆయన బాధ చెప్పుకోవడానికి పోయి ఆయన బాధ చెప్పుకోలేక ఆయన కాల పెట్టుకుని అక్కడ అంత మందిలో జైబీపీ అనుకుంటా చచ్చిపోయిండు. చచ్చిపోతుంటే కూడా కాలు అంతా కాలిపోయి అంత చచ్చిపోతుంటే ఆయన నరకం అనుభవించుకుంటా కూడా జైబీపీ అన్నాడు నా మొగుడు. అంత ఇదిలో కూడా జైబీపీ అనుకుంటా పోయిండు. మళ్ళీ ఇప్పుడు నాకు ఏం చేస్తారు? నన్ను కూడా ఆయన తను తీసుకోపోతారా? నా పిల్లలకి ఏమైనా న్యాయం చేస్తారా? చెయ్యండి, లేకపోతే నన్ను కూడా ఆయనతోనే తీసుకోపోండి. ఎందుకంటే నేను ఆయన లేదా ఐదు నిమిషాలు బతకలేను దాన్ని. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఇక ఎట్లా బతకాలి? నా పిల్లల్ని ఎట్లా పోషించుకోవాలి? నేను నా పిల్లల్ని చూసుకొని ఎట్లా బతకాలి? నాకు ఏ ఆధారం లేదు. మా అమ్మ చచ్చిపోయి మూడు మూడు నెలలు అవుతుంది. ఇక్కడనే నా అమ్మను కూడా నా అమ్మ కూడా అనాథ సావే చచ్చిపోయింది. నా అమ్మ కూడా దిక్కు లేకుండానే చచ్చిపోయింది. ఎవరు వెనక ముందు లేకుండా. నా తల్లి ఎంత మంది ఉన్నా ఎవ్వరు లేక ఎవ్వరు లేని చావు చనిపోయింది నా అమ్మ కూడా.
కుటుంబం ఉన్నా కూడా కుటుంబం ఉన్నా కూడా కుటుంబం ఎవరు రాలే. మా అమ్మ చనిపోయినప్పుడు కూడా ఎవరు రాలేదు. మా బావగారే మా బావగారు ముందుండి మాకు చేసిండు మా అమ్మగారు సావు కూడా.
నా భర్త నా భర్త సావు చేసిండు ముంగట ఉండి. నా భర్త ముందు ఉండి నా అమ్మ సావు చేసిండు ఆ రోజు. నా భర్త అందరి దగ్గర సాయం అడిగి నా భర్త నా అమ్మ సావు చేసిండు. ఇప్పుడు నా అమ్మ దగ్గరికి ఆయన పోతున్నాడు. నా అమ్మ దగ్గరికి కూడా ఆయన నా అమ్మ దగ్గరికి కూడా ఆయన
మాకు చుట్టరికం ఉంది అండి, చుట్టరికం ఉంది, చాలా పెద్దగా ఉంది. కాకపోతే మాకు పనులు వారి
అన్న ఆగన్న.
పోతున్నాడు. నా అమ్మ దగ్గరికి కూడా ఆయన పోతున్నాడు. అయ్యా మీకు దండాలు చేస్తా, నా పిల్లలకి దారి చూపెట్టుండ్రి అంతే. నేను ఏది అడుగుతలేను, నా పిల్లలకి దారి కావాలి. ఇప్పుడు ఎంత మంది ఎవరు ఎక్కడి నుంచి దిగొచ్చి ఏం చేస్తారో చెయ్యండ్రి, లేదా నా భర్తతో నన్ను కూడా తీసుకోపోండ్రి. నానంతా ప్రభుత్వానికి కోరుకుంటున్నా. ఇప్పుడు నాకు అదే కావాలి.
ప్రభుత్వమే బాధ్యత, ప్రభుత్వమే బాధ్యత.
ఇప్పుడు మినిస్టర్లు దిగొస్తారా, ఎమ్మెల్యేలు దిగొస్తారా, ఎంపీలు దిగొస్తారా, ఎవరు దిగ రేవంత్ రెడ్డి దిగొస్తాడా, కమిషనర్లు నుంచి ఎక్కడి నుంచి కేసీఆర్లు ఎవరెవరు దిగొస్తారో తెలియదు.
ప్రభుత్వం
ఎంత పెద్ద పెద్ద రాష్ట్రాలు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఏమేమి ఉందో నాకు తెలియదు అయ్యా.
ఏ ఎవరెవరికో కోటి రూపాయలు ఇస్తాను, ఈ ఇంటి కుటుంబానికి కోటి రూపాయలు ఇచ్చింది.
నేను నాకు ఏం చదువుకున్న దాన్ని కాదు, నేనేమి చేసిన దాన్ని కాదు. నా భర్త నాకు అన్ని ఇట్లా చూపిస్తుండే ఫోన్లలో, అవి చూస్తుండేదాన్ని అంతే. నేను అవి చూసుకుంటే నేను ఇచ్చేసిన. వాళ్ళు ఎవ్వరు మనకి తర్వాత ఏ సహాయాలు చెయ్యరు. ఎంతమందిలో చూపించిండు ఇట్లా, ఇగో చూడు పాపం వాళ్ళ కుటుంబాలు ఎట్లా అయిపోతున్నాయి అన్న భర్త నాకు అన్ని చూపిస్తుండే ఫోన్లల్లో, అన్ని వీడియోలు చూపిస్తుండే. నాతో ప్రేమగా ఉంటుండే. కానీ ఇప్పుడు నాకు లేకుండా పోతే నేను ఎంత చచ్చిపోవాలి? నేను రోజు రోజు గడియ గడియకి నా ప్రాణం ఎక్కడ పోవాలి? ఆయనతో నేను ఎక్కడ పోవాలి? ఆయన లేని బతుకు నేను ఎట్లా బతకాలి ఇప్పుడు?
సార్ మేము ఏం చెప్పగలుగుతున్నాం మీరు చెప్పారు జర జరుగు
ఇప్పుడు నాకు ఇప్పుడు న్యాయం చేయాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి నాకు ఇప్పుడు న్యాయం చేయండి.
అన్న. స్పీకర్ సార్ వస్తున్నా కొంచెం అక్కడ.
నాకు.